అగ్ని పరీక్షకు నిలవగలమా? ప్రభు అయిన తండ్రి ఒక చక్కని పద్ధతిని చెప్పాడు. పునాది క్రీస్తు. క్రీస్తును కలిగి సంఘము కట్టబడి క్రీస్తు బోధతో ఆ సంఘము మరి చక్కగా వృద్ధి పొందినట్లయితే గమనించండి, అది యుగ యుగములు నిలుస్తుంది సోదరులారా. అయితే ఎవడైనా పునాది మీద ఇల్లు కట్టినట్లయితే అది బండ మీద కట్టిన ఇంటిగా నిలబడుతుంది. అయితే ఇక్కడ ఏం జరుగుతుంది? చాలామంది ఈ యొక్క పునాది లేకుండా వాళ్ళ వాళ్ళ ఇష్ట ప్రకారముగానే క్రీస్తు లేకుండా వాళ్ళు సాగిపోతూ ఉన్నారు, భక్తులుగా భావించుకుంటూ ఉన్నారు. ప్రభు అంటున్నాడు, బంగారము, వెండి, వెలగలిగిన రాళ్ళు, కర్ర, గడ్డి, కొయ్యకాలు, ఇవన్నిటినీ అగ్ని చేత పరీక్షిస్తాడట. బంగారము, వెండి, వెలగలిగిన రాళ్ళు అగ్ని పరీక్షకు నిలుస్తాయి. అయితే కర్ర, గడ్డి, కొయ్యకాలు కాలిపోతాయి సోదరులారా. అవి అగ్నికి మరి కాలిపోతాయి కదా. అయితే మీరు గమనించండి, మన యొక్క క్రైస్తవ జీవితము బంగారము అనగా విశ్వాస సంబంధమైన పరలోక సంబంధమైన నిరీక్షణను కలిగి ఉన్నామా? వెండి అనగా శరీరమును దాని ఇచ్చలతో సిలువ వేసిన వారిగానే మనము బ్రతుకుతున్నామా? వెలగలిగిన రాళ్ళు ప్రభువు కొరకు సాక్ష్యార్థముగా జీవించేవారిగా బ్రతుకుతున్నామా? అలాగైనట్లయితే అగ్ని పరీక్షలో విజయం పొందుతాం సోదరులారా. అయితే గడ్డి, కర్ర, కొయ్యకాలు ఇవి కాలిపోతాయి. శరీర సంబంధమైన దురాశల కొరకు, శరీర సంబంధమైన లోక సంబంధమైన ప్రేమల కొరకు బానిసలుగా బ్రతుకుతూ లోక సంబంధమైన కార్యకలాపాల్లో చాలా చాలా మనుషులను ఆశ్రయిస్తూ మేము కూడా దేవుని మనుషులు అనుకున్నట్లయితే ఒక దినాన గడ్డి వలె, కర్ర వలె, కొయ్యకాలు వలె కాలిపోతామని తెలియచేస్తున్నాడు. కనుక క్రీస్తు అను బండ మీద కట్టబడిన విధానములో మనము కూడా కట్టబడినట్లయితే ఆ యొక్క పరిశుద్ధమైన జీవితాన్ని జీవించగలము, అగ్ని పరీక్షకు నిలవగలము సోదరులారా. కనుక ఈనాడు క్రైస్తవులు ఎందరూ ఈ విధముగా అగ్ని పరీక్షకు నిలిచేలా వారి యొక్క జీవితాల్లో సిద్ధపడుతున్నారో దయచేసి దయచేసి ఆలోచన చేసుకొని, అగ్ని వంటి దేవుని యొక్క మాట సర్వలోకానికి తీర్పు తీర్చబోతోంది. ఆనాడు మనము ప్రభు రాజ్యం కొరకు యోగ్యత కలిగి పౌరులుగా ఉండాలి అంటే మనము బంగారము, వెండి మరి వెలగలిగిన రాళ్లుగా బ్రతకాలి.